విద్యుత్ రంగంలో అనేక సంస్కరణలు తీసుకువచ్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని రాష్ట్ర విద్యుత్, అటవీ, పర్యావరణ, శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు.
ఒంగోలులోని దక్షిణ బైపాస్ రోడ్డులో గల పిఎల్ఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన వైఎస్ఆర్ ఎలక్ట్రికల్ ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి బాలినేని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్సార్ విద్యుత్ ఉద్యోగుల సంఘం రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ డైరీను మంత్రి బాలినేని ఆవిష్కరించారు. విద్యుత్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని అన్నారు. విద్యుత్ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రతి నెల మొదటి వారం అందుబాటులో ఉంటానని మంత్రి బాలినేని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ విద్యుత్ ఉద్యోగుల సంఘం నాయకులు, ప్రతినిధులు పాల్గొన్నారు.
అన్ని డివిజన్ల అధ్యక్ష కార్యదర్శులు ఒంగోలు సర్కిల్ Sudhakar Reddy, discom president SPDCL వారిని కూడా సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కూడా సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అట్లానే శ్రీ పి అట్లానే బి సోమశేఖర్ రెడ్డి గారు కంపెనీ ప్రెసిడెంట్ బి సోమశేఖర్ రెడ్డి గారు సిపిడిసిఎల్ కంపెనీ ప్రెసిడెంట్ వారిని కూడా సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వివి ఆంజనేయులు స్టేట్ ట్రెజరర్ వారిని కూడా సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అట్లానే ఆపరేషన్ ఈ ఒంగోలు గారు, ఎస్ఏ కళ్యాణ్ గారు, ఆపరేషన్ ఈ ఒంగోలు.
మంత్రి గారిని కరెక్ట్గా ఉపయోగించుకోవాలని మనం ఈ రోజు నుంచి మన వైఎస్ఆర్సీపీ విద్యుత్ ఎంప్లాయీస్ స్ట్రెంగ్తన్ అవటానికి ఒక నలుగురితో మంత్రి గారితో కలిసి సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకుని మన సమస్యలన్నింటినీ కూడా ఏదైతే 20,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి డైరెక్ట్ ప్రభుత్వం నుంచే శాలరీస్ వచ్చే విధంగా చేసే విధంగా చర్యలు తీసుకుంటామని, దానికి మంత్రి గారు పూర్తి సహకారం అందించాలని అందిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి తర్వాత అన్ని విషయాలు నేను మాట్లాడతాను. మీలో మన సమస్యల గురించి ఒకళ్ళు మంత్రి గారికి విన్నవించి తర్వాత ఆవిష్కరణ చేసి మంత్రి గారు మాట్లాడి వెళ్తారు. ఎంచేత చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి మంత్రి.
ముందుగా మన శాసనసభ్యులు మరి.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, ఇక్కడ ఆశీనులైనటువంటి నా వైఎస్సార్ విద్యుత్ ఎంప్లాయీస్ యూనియన్ డైరీ 9వ డైరీ మనం ఆవిష్కరించుకుంటున్నాం. మరి ఈ యూనియన్ 13, 12 ప్రసాద్ గారు ఉన్నప్పుడు, ఆంధ్ర తెలంగాణ కలిపి ఉన్నప్పుడు మరి మన యూనియన్ సభ్యులు ఒక 22 మంది నుంచి 26 మంది ఉండేవాళ్ళు. మరి అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి మా శాసనసభ్యులు కారుమూరి నాగేశ్వరరావు గారిని మన గౌరవ ఇచ్చిన తర్వాత ఈరోజు ఎంత అభివృద్ధి చెందిందంటే దీనికి కారణం మన గౌరవ నాగేశ్వరరావు గారిని ఏకంఠబద్ధంగా చెప్పగలం. మరి మీ అందరికీ తెలుసు, ఆయన టీడీపీ గవర్నమెంట్లోనే మన ప్రివిలేజెస్ తెచ్చారు. అప్పుడున్న సీఎండీతో కానీ అప్పుడున్న డైరెక్టర్తో కానీ అవసరమైతే ధర్నా చేస్తానని చెప్పి, ఎక్కడ నువ్వు నేను వచ్చి ఉంటాను, నువ్వు రా అంటే మాకన్నా 10 నిమిషాల ముందు సార్ ఎక్కడ అక్కడికి వచ్చేవారు. మరి అలాగే కేబుల్ గ్యాలరీని కూడా మీకు చేస్తాం.
అన్ని కార్యక్రమాలు భాగం పంచుకొని పోరాటం వ్యక్తి మన కారుమూరి నాగేశ్వరరావు గారికి మరి చాలా సంతోషం. మరి ఈరోజు వైఎస్ఆర్ విద్యుత్ ఎంప్లాయీస్ యూనియన్ డైరీ ఆవిష్కరణ నా చేతుల మీదుగా చేయించినందుకు మీ అందరూ కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నా. మరి వైఎస్ఆర్ విద్యుత్ ఎంప్లాయీస్ సంబంధించి కూడా చాలాసార్లు నాకు కలవడం జరిగింది. లాస్ట్ టైము ఈ జేఏసీ మీటింగ్ అప్పుడు మన వైఎస్ఆర్కి సంబంధించినటువంటి యూనియన్ వాళ్ళు కొంతమంది వచ్చి మాకు ముందల జేఏసీ మీటింగ్ కంటే ముందర మాకు మాకు అవకాశం ఇవ్వాలంటే తప్పకుండా అని చెప్పి తర్వాత ముందర వైఎస్ఆర్ యూనియన్కి మనం ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది కూడా. ప్రతి నెల కూడా నేను ఆ రోజు చెప్పాను, ప్రతి నెల మీరు రావచ్చు, ప్రతి నెల ఫస్ట్ వీక్లో ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి విషయాలు మన వైఎస్ఆర్ యూనియన్ తరఫున మీరు అందరూ కూడా ఏ సమస్య ఉన్నా కూడా నా దగ్గరికి వస్తే తప్పకుండా నా చేతిలో ఉన్న విషయాలన్నీ కూడా పరిష్కారం చేసేదానికి నా శాయశక్తులా కృషి చేస్తాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇప్పుడే నాగేశ్వరరావు గారు చెప్పారు, మన సమస్యల విషయంలో మిమ్మల్ని తీసుకొని మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకుపోవాలని చెప్పారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చర్చించి తప్పకుండా తీసుకుపోతానని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీరు ఎంతో పోరాడారు తెలుగుదేశం టైంలో కూడా. మరి ఆ పోరాటం చేసిన దానికి మీరు మంచి ఫలితాలు వచ్చాయి. ఆ ఫలితాలను మీరు కూడా అనుభవించాలి కాబట్టి తప్పకుండా వైఎస్ఆర్ యూనియన్ అభివృద్ధి కోసం మేమందరం కూడా తప్పకుండా శాయశక్తులు కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా 2-3 సమస్యలు ఉన్నాయి. అది ఆల్రెడీ సీఎం గారి దృష్టి కూడా పెట్టడం జరిగింది. ఈ కరోనా వల్ల కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అది కొంచెం డిలే అయితే జరిగింది. తప్పకుండా కొన్ని సమస్య పరిష్కారానికి మేము తప్పకుండా తీసుకొని వస్తామని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా మరి విద్యుత్ సంబంధించి గత ప్రభుత్వం చేసినటువంటి ఇబ్బందుల నష్టాల వల్ల మరి ప్రభుత్వం చాలా ఇబ్బంది పడినా కూడా ఈరోజు కొన్ని విషయాలు సెటరైట్ చేసి ఈరోజు డిస్కమ్స్ 9 సంవత్సరాల తర్వాత ఈరోజు లాభాల బాటకు వచ్చిన పరిస్థితి ఉందని కూడా ఈ సంవత్సరం కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా ఇంకా కూడా మంచి విద్యుత్ సంస్థని ముందుకు తీసుకెళ్ళి తప్పకుండా ఎంప్లాయీస్ విషయంలో కూడా ముఖ్యమంత్రి ద్వారా తప్పకుండా మీకు న్యాయం చేయించే కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి మన నాగేశ్వరరావు గారు ఒకటే ఆయన మన వైఎస్ఆర్ యూనియన్ని గట్టిగా ముందుకు తీసుకోవాలని చెప్పి ఆయన ప్రోద్బలం ఎంతో ఉంది. ఆయన అందరూ కూడా అభినందించాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ వైఎస్ఆర్ యూనియన్ ఇప్పుడు అధికారంలో వచ్చింది కాబట్టి మేమందరం కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం. పాపం ఆయన అధికారం లేనప్పుడు కూడా కష్టపడి మీ అందరూ కూడా సహకారం అందించినందుకు మరి నాగేశ్వరరావు గారిని అభినందించాలి. మరి తప్పకుండా నాగేశ్వరరావు గారు చెప్పినట్టు త్వరలోనే మీ యూనియన్ నాయకులతోటి నాగేశ్వరరావు గారిని అందరం కూడా ముఖ్యమంత్రి గారితో మిమ్మల్ని కలిపే ఏర్పాట్లు తప్పకుండా చేసి, ఏర్పాటు చేయటం కాదు, మంచి సానుకూలంగా స్పందన, ముఖ్యమంత్రి గారి నుంచి స్పందన వచ్చేటట్టు కూడా చేస్తామని కూడా తెలియజేసుకుంటూ మరి.
మరి ఇంకా నాకు చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి, మరి ఏమనుకోవద్దు ఎక్కువసేపు మిమ్మల్ని కనపడలేకపోయినందుకు. నా బదులు మొదటి నుంచి మీకు నాయకుడు ఉన్నాడు మన నాగేశ్వరరావు గారు. మీ వైఎస్ఆర్ సంబంధించి యూనియన్ ఎవరైనా కానీ నా దగ్గరికి వస్తే నేను సజెషన్ సహాయం తప్పకుండా చేస్తానని కూడా మన వైఎస్ఆర్ పార్టీ హలో మటుకు మరొకసారి ప్రతిపాదిస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారికి, మరి యూనియన్ సభ్యులందరూ కూడా.